ఒకసారి చూసి ఎంత ఎస్టిమేషన్ అడిగి.
చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో ప్రజలకి హక్కు ఉంది. సమస్యలు పరిష్కారం కోసం అధికారుల దగ్గరికి వెళ్ళి పరిష్కారం చేసే హక్కు ఉంది. వాళ్ళ టైంలో వాళ్ళ నాయకుల దగ్గరికి పోవాలా, ఆయన దగ్గరికి పోవాలా, లేకపోతే ఆయన లెఫ్ట్ రైట్ ఆ చోటా నాయకుల దగ్గరికి పోవాలా. వాళ్ళు ఏం చెప్తే అదే చట్టం, వాళ్ళు ఏం చెప్తే అదే రెవెన్యూ చట్టం, అదే పంచాయతీరాజ్ చట్టం. దుర్మార్గం. వాటన్నిటికీ ఈరోజు తెరబడింది. ప్రజల ప్రభుత్వం వచ్చింది, ప్రజాస్వామ్యం బతికింది. మీ హక్కులు మీరు మళ్ళీ తిరిగి పొందే అవకాశం వచ్చింది. అందుకని నేను ఒకటే మాట చెప్తున్నా అధికారులకు, ఎవరికి పేదోళ్ళకి, ఈవెన్ మా వాళ్ళు చెప్పినా పేద కుటుంబాలకి అన్యాయం జరగకూడదు, వాళ్ళకి నష్టం జరగకూడదు. వాళ్ళు ఎవరికైనా ఓటేసుకొని పేదవాళ్ళకి న్యాయం జరగాల, రైతులకి న్యాయం జరగాల, అన్ని డిపార్ట్మెంట్స్ జాగ్రత్తగా పనిచేయాల. మీరు చట్ట ప్రకారం పనిచేసుకోండి, అంతేగాని చట్టాలకి లోబడి అటు కాకుండా వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది చేస్తాం, వీళ్ళు చెప్పారు కాబట్టి ఇది చేస్తామని వద్దు. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగిన అన్యాయాలు రెక్టిఫై చేయండి, రెక్టిఫై చేయండి. Highway facing, national highway Madras Calcutta రోడ్డులో పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు నువ్వు ఎంక్రోచ్ చేసి, నేను మద్రాసు పెళ్ళికి పోయేసి పోతుంటే అక్కడ దళితులు అందరూ నన్ను ఆపి, నా చూడయ్యా ఈ పొలాలు ఆయన షెడ్లేసి ఆక్యుపై చేస్తున్నాడు అంటే, నేను దిగి ఆ కైలో పోయి చూసి ఇది అన్యాయము, దీన్ని పరిష్కరిస్తామని చెప్పా. దానికి ఏం మాట్లాడినారు వాళ్ళు? ఆ ఎంక్రోచర్, ఆ భూ ఆక్రమణదారుడు ఏం మాట్లాడతాడు? చేసింది ఏదో పని, చేసింది పనికి మాలిన పని. ఆ దళితుల భూములు ఎప్పుడో వాళ్ళకి ఇచ్చినవి, మిగతా రైతుల పొలాలు రికార్డులు మార్చి లాస్ట్ టైం ఉన్న ముఖ్య మంత్రిని అడ్డం పెట్టుకొని ఎంఆర్ఓ ఆఫీసులు మీ మీ కింద మీ మీ ఆఫీసుల కింద మారిపోయినాయి, పార్టీ ఆఫీసుల కింద, ఎండిఓ ఆఫీసులు అట్టే మారిపోయినాయి. చేసి నోటికొచ్చినట్టు మాట్లాడతారు. ఈరోజు అవి రెక్టిఫై చేసి అక్కడ గవర్నమెంట్ బోర్డు పెడితే, ఇది ప్రభుత్వ భూమి అని పెడితే ఆ బోర్డులు పెరికేస్తారు, ఆ బోర్డు పెరికేస్తారు. నీ ఆటలు సాగమని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏమైంది? ఎంఆర్ఓ పొదలకూరులో ఒక ఆయన వచ్చాడు, సస్పెండ్ అయిపోయాడు కదా.
నేను చెప్పా, ఆ రోజు చెప్పా, ఆఫీస్ మీద చెప్పా, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పా. ఎలక్షన్కి ముందు పొదలకూరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయినా ఒకటి రెండు మూడు ఎందుకు చేసావు, ఇంత అన్యాయం ఎందుకు చేసావని అడిగా. ఆయన ఏదో హెడ్ స్ట్రాంగ్గా నా ఎదురుగా పోలీసులు ఫోన్ చేసి పోలీసులు పిలిపించాడు. ఈరోజు అతను చేసిన తప్పులు ఒక విఆర్ఓ సంతకం లేకుండా, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్ఐ సంతకం లేకుండా, ఒక ఆర్డీఓ సంతకం లేకుండా, ఒక అసైన్ అసైన్మెంట్ కమిటీలో అప్రూవల్ కాకుండా పట్టాలు పట్టాలు ఇచ్చేసావు. అది కలెక్టర్, జాయింట్ కలెక్టర్కి మనోళ్ళు నేను ఫోన్ చేసి పిటిషన్ పంపిస్తే ఒక మాట అన్నారు, ఇటువంటి డాక్యుమెంట్ ఇటువంటి ఇది చూడలేదు, వాడు ఆ పట్టా కాగితం ఇది ఎక్కడ నేను చూడలేదు రెవెన్యూలో ఆంధ్రప్రదేశ్లో అంటే ఆయనే సొంతంగా తయారు చేసుకున్నాడు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి అరవై అరవై ఎకరాలు ఇచ్చేసాడు కుటుంబాన్ని. ఈరోజు సస్పెండ్ అయినాడు. నే మాజీ మంత్రి సర్వేపల్లిలో ఉన్న ఆయన పుణ్యానికి ఈ రోజుకి ఎంతమంది సస్పెండ్ అయినారు, ఎంతమంది జైలుకి పోయారు? ఆ పని మేము చేయిస్తామా? మా వల్ల ఒక్కరు నష్టపడతారా? నేను చెప్పిన పని చేసి సస్పెండ్ అవుతారా? ఒక ప్రసాద్ ఎంఆర్ఓ సస్పెండ్ అయినా, ఒక స్వాతి ముత్యం సస్పెండ్ అయింది, నాలుగేళ్ళు ఐదేళ్ళు స్వాతి ఉద్యోగం రాలే, ఇప్పటికీ ఆమె మీద కేసులు పెండింగ్ ఉన్నాయి. ఒక డిఎఫ్ఓ, ఒక రేంజర్ హైకోర్టు వాళ్ళకి జుల్మానాలు వేసింది, హైకోర్టు జుల్మానాలు వేసింది. ఇంకా కొంతమంది సస్పెండ్ అవుతారు. మొన్న లిక్కరు డంపులు డంపులు లక్షల సీసాలు తెచ్చావు, ఎంతమంది అరెస్ట్ అయిపోయినారు ఉద్యోగస్తులు, ఎంతమంది జైళ్ళకి పోయినారు. రెండు డంపుల్లో లక్ష నలభై నాలుగు వేల సీసాలు దొరికితే ఆ సూపరింటెండెంట్లు, క్లర్కులు, ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ సస్పెండ్ అయిపోయినారు కదా. ఎవరి కారణం? నీ కారణం, నీ పాపాల వల్ల వాళ్ళు అనుభవించారు. నువ్వేమో మిద్దెల మీద మిద్దెలు కట్టుకొని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. ఇది న్యాయమా అని అడుగుతున్నా. అందుకనే నేను అనేది ఏంటంటే, ఈ సదస్సుల్లో మీరు చేసిన ఘోరాలు, గత ఐదు సంవత్సరాలు జరిగిన ఘోరాలు నేరాలన్నిటికీ మీరు అనుభవించక తప్పదు. అవి రెక్టిఫై చేసి న్యాయంగా క్రమబద్ధీకరణ చేసి వాళ్ళ హక్కులు వాళ్ళకి కల్పించేటట్టుగా ఈ ఈ ఈ టైటిల్కి మీ భూమి మీ హక్కు అనే దానికి వాల్యూ ఉండేటట్టుగా మీ సదస్సులు జరగాల, వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని చెప్పి కోరుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.